హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు ఉలవచారు చేయబోతున్నానండి. ఇది వేడివేడి అన్నంలో ఒక గరిటె వేసుకుని ఫ్రెష్ క్రీమ్ వేసుకుని తింటే అబ్బా స్వర్గం ఎక్కడో ఉండదు, మన పక్కనే ఉన్నట్టు ఉంటుందండి. అది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. పచ్చి ఉలవలను తీసుకొచ్చి నైట్ అంతా నానబెట్టాను. ఉదయం కుక్కర్లో వేసి 20-25 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించాను. ఇవి ఉడికించాక ఆ వాటర్ అంతా వడపోసి ఇలా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఉలవచారు చేసుకుందాము. ఈ ఉలవచారు గిన్నె స్టవ్ మీద పెట్టుకుని దీనిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉడికించిన గుడ్లు ఒక 3 వేసేస్తున్నాను. ఉప్పు, పసుపు, కారం, అలాగే చింతపండు కొంచెం వేసి దీన్ని బాగా మరిగిద్దాం. ఈ ఉలవచారు అనేది చాలా చిక్కబడిపోవాలండి. ఎంత చిక్కబడితే అంత టేస్ట్ వస్తుంది. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు పడుతుంది మరగడానికి. సిమ్లో పెట్టి మరిగించుకుందాం. ఉలవచారు చక్కగా మరుగుతుంది. ఇంకా బాగా మరగాలండి. ఈ ఉలవచారులో ఉడికితే గుడ్లు చాలా టేస్ట్ వస్తాయండి. ఈ ఉలవచారు అనేది ట్రెడిషనల్ వంట అండి. ఇది మనకు అస్తమా కుదరదండి ఇది చేసుకోవడము. ఇది వరకంటే ఉలవలది ఉడికించేవాళ్ళు, ఆ వాటర్ తీసి కాచుకునేవాళ్ళు. ఇప్పుడంటే ఉలవలు ఉడికించడం అది కూడా ఏమీ లేదండి, గేదెలకి పొడి చేసి పెట్టేస్తున్నారు. ఎంత బాగా మరిగిందో చూసారా? ఇప్పుడు దీనిలో పోపు వేసుకుందాం. స్టవ్ మీద ప్యానం పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు దీనిలో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇవన్నీ చిటపట్లాడిన తర్వాత 2 ఎండుమిర్చి ముక్కలు చేసి వేస్తున్నాను. 2 రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. ఈ పోపు వేగింది. ఇది ఉలవచారులో వేసేద్దాం.
రెడీ అయిపోయిందండి ఉలవచారు. చూసారా ఎంత బాగుందో, ఎంత మరిగిందో. ఇది చల్లారితే ఇంకొంచెం చిక్కబడుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.